రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బాలయ్య సైన్యం సత్తా చూపిస్తామని నెల్లూరు సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణను అత్యధిక మెజారిటీతో గెలిపించేందుకు ప్రతి ఒక్క అభిమాని కష్టపడి పనిచేస్తామని బాలకృష్ణ అభిమాన సంఘం గౌరవ అధ్యక్షులు వై రవి తెలిపారు. నెల్లూరు నగరం చిల్డ్రన్స్ పార్కు సమీపంలోని బాలయ్య సైన్యం కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. గత నలభై ఐదు ఏళ్లుగా తెలుగుదేశం పార్టీకే అభిమానులు ఓట్లు వేస్తున్నారన్నారు. ఇరవై ఎనిమిదవ డివిజన్లో ఇన్ఛార్జీలు ఉన్నా బాలయ్య సైన్యం తరువాతే అన్నారు. మా సైన్యం నుంచి ఏ శక్తి పనిచేయదన్నారు. అనంతరం పలువురు అభిమానులు ప్రసంగించారు. ముందుగా వై రవిని అభిమానులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Prasad Naidu, Srihari Naidu, Pothaiah, Sada, Sridhar, D Mastanrao, P Mastan, P Venkaiah, Balayya సైన్యం అభిమానులు పాల్గొన్నారు.
మధ్యకాలంలో ఈ ఆ సైన్యంగా ఎలా మారవాల్సి వస్తుందంటే మన తెలుగుదేశం పార్టీతో అనేక మంది పొత్తులు పెట్టుకుంటున్నారు, అన్నీ చేసుకుంటున్నారు, సంతోషదాయకం, మనం వాళ్ళకి ఆహ్వానిస్తున్నాం కూడా. కాకపోతే మన తెలుగుదేశం పార్టీ నుంచి నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు దాకా కృషి చేసిన వాళ్ళ అభిమానులంతా ఉన్నారు. ఏ రకంగా అయినా వాళ్ళ ఓటు వరకు అయినా వేస్తున్నారు, ఏరే ఓటుకి పోయేది లేదు, ఏమీ లేదు. మామూలుగా మన తెలుగుదేశం పార్టీకి అంకితం అయిపోయి ఉన్నారు. ఈరోజు బాలయ్య సైన్యంగా మారి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇదే బాలయ్య అభిమానులు కొనసాగించాలని చెప్పేసి నా అభిప్రాయంగా కోరుతున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి మన పొంగూరు నారాయణ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో, అంటే కుప్పంలో కన్నా చంద్రబాబు నాయుడు కన్నా, మంగళగిరిలో లోకేష్ కన్నా, హిందూపురంలో బాలయ్య బాబు కన్నా, నెల్లూరు సిటీ అర్బన్లో బాలయ్య సైన్యం ఇంత బాగా పనిచేసిందా, మా బాలయ్య బాబుకు కిరీటం వన్ని తెచ్చేలాగా వాళ్ళకంటే ఒక్క ఓటు ఎక్స్ట్రా మెజార్టీ రావాలని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం. ఇక్కడ ఉన్న మన అభిమానులంతా స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు మేము ముఖ్యుల్నే. ఈ ఒక్కొక్క మనిషి గ్యాదరింగ్ చేస్తే ఇరవై ఇరవై ఐదు మే మంది మ్యాక్సిమం వాళ్ళ కుటుంబ సభ్యులే ఉంటారు. మేము ఒక్కో వార్డుకి ఒక్క ప్రతినిధిని మాత్రమే పిలిచాం. మామూలుగా యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ తరఫున ఇరవై ఎనిమిది వార్డులు ఉంటే ఇరవై ఎనిమిది వార్డులు ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు. మా బాలయ్య సైన్యానికి అద్దు అదుపు లేదు. క్లస్టర్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు అందరూ ఉన్నా కానీ బాలయ్య సైన్యం ముందర ఏ శక్తి పనిచేయదు. ఎందుకంటే వాళ్ళు ఓటు, నేను అదే చెప్తున్నా, రండి కదలి రండి, మన ఓటు హండ్రెడ్ పర్సెంట్ బాలయ్య సైన్యం అనే రకంగా మనం నిరూపించుకొని దానికి చూద్దాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీతో కంబైండ్ అయిన అభిమానులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ దూరంగా అంటే తెలుగుదేశం పార్టీని అభిమానిస్తూ నా ఓటు నా భార్య పిల్లల ఓటు వినియోగించుకునే వాళ్ళు ఉన్నారు. ఈ తరం అలా కాకుండా వాళ్ళ తరపున వాళ్ళు కూడా సైన్యంగా ఏర్పడి వార్డు వార్డులో ఇప్పుడు ఏ రకంగా మన నారాయణ గారు సెట్ చేస్తున్నారో ఎనభై ఇరవై ఎనిమిది వార్డులకి తెలుగుదేశం పార్టీ తర్వాత ఎన్ టీం కూడా సెట్ చేస్తున్నారు.
ఆ రకంగా కాకుండా స్వచ్ఛందంగా ఏ ప్యాకేజీ లేకుండా, ఏ ఖర్చులు లేకుండా వాళ్ళ డబ్బుల్లో నుంచి సినిమా టికెట్ తీసుకొని ఏ రకంగా పోతారో వాళ్ళ డబ్బులతోనే వాళ్ళ స్వయం కృషితోనే పార్టీకి ప్రచారం చేస్తూ వాళ్ళ ద్వారా ఒక్కో ఓటు ఒక్కో ఓటు హండ్రెడ్ పర్సెంట్ మొత్తం తెలుగుదేశం పార్టీకి కైవాసం చేసుకునేటట్టు చేయాలనేదే మా ప్రయత్నం. ఇది ఒక నెల్లూరుకే పరిమితం కాకుండా నెల్లూరు రూరల్లో మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళకి మంచి మెజార్టీ రావాలి. ఇక్కడ రూరల్ నుంచి మన ఆ పూజారి శ్రీనివాసరెడ్డి గారు వచ్చినారు, చాలామంది వచ్చి మన రమేష్ గారు వచ్చినారు. రూరల్లో కూడా మన చైన్ లింక్ ద్వారా బాలయ్య వాళ్ళంతా ఒకరికొకరు కృషి చేసుకోవాలి. ఈ రకంగా ఒక రూరల్ నెల్లూరే కాకుండా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కటి చేయాలి. తర్వాత బాలయ్య సైన్యం పార్టీ అనే ఖర్చు లేకుండా మా సొంత ఖర్చుతో సొంతంగా రేపు కరపత్రాలు కూడా తయారు చేస్తున్నాం, బ్యాడ్జీలు కూడా తయారు చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కింద నుంచి ఏ నిధి మేము సేకరించడం లేదు, స్వచ్ఛందంగా అభిమానులు అభిమానులే చేసుకుంటున్నారు. అలాగే ప్రతి ఒక్కరి అభిప్రాయం కనుక్కోండి, వాళ్ళ సేవలు ముఖ్యుల సేవలు ప్రతి ఒక్కరికి వెళ్ళి మేము చేసేదానికంటే ఒక కరపత్రం ఇస్తాం. బాలయ్య సైన్యం మా డిమాండ్ ఇది, మాకు అన్ని కష్ట సుఖాలు ఉన్నాయి, మా వార్డులో ఈ సమస్యలు ఉన్నాయి, పలానోడికి ఉద్యోగం లేదు, నా బిడ్డకి స్కూల్లో పోవాలా, ఈ రకంగా లేదు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత సమస్యలు తీర్చేంత వరకు ఈరోజు మనం కలిసికట్టుగా పనిచేసి ఒక ఎమ్మెల్యేని గెలిపించి అభ్యర్థిని ఎవరైనా కావచ్చు, జనసేన పెట్టండి, తెలుగుదేశం పార్టీ ఇద్దరు కలయికతో అభ్యర్థిని మేము పార్టీ సూచించిన విధంగా అభ్యర్థి కోసం పాటు పడతాం. అలాగే మా సైన్యానికి ఏ ఆపద వచ్చినా కానీ ముందు నేనుంటాను. నాకు ఏ నా వరకు ఏ ఆశ లేదు, ఫుల్ మిల్స్తో ఉన్నాను. నా కొడుకు, కోడలు, కూతురు అందరూ అందరూ ఉద్యోగస్తులే. కాకపోతే నా అభిమానులు చాలా దీనస్థితిలో ఉన్నారు, కొందరు ఉన్నారు. అది నేను వాళ్ళతో మెలిగాను కాబట్టి, వాళ్ళలో ఒకరినైనా కాబట్టి, వాళ్ళతో తిరుగుతున్నాను కాబట్టి, వాళ్ళ మనోభావాలు తెలుసు కాబట్టి నేను కోరుకుంటున్నాను. ఇదే అందరికీ వర్తిస్తుంది. ఇక్కడ ప్రతి ఒక్క బాలయ్య సైన్యం, ఎందుకంటే బస్సు అనేది తిరుగుతూ ఉంటుంది, కానీ బస్ స్టాండ్కే రావాలి. ఆ బస్ స్టాండే ఈ బాలయ్య సైన్యం. ఎందుకంటే నలభై సంవత్సరాలు పెద్ద ఆయన కాడి నుంచి, చరిత్ర కాడి నుంచి వస్తుంది. మా బాలయ్య బాబు విజనున్న నాయకుడు చంద్రబాబు నాయుడు నొప్పి సమర్థిస్తూ ఫస్ట్ ఫస్ట్ నుంచి సేవలు ఉపయోగిస్తున్నారు. మా బాలయ్య బాబు సినిమా రంగంలోనే కాకుండా సేవా రంగంలో బసవతారం ట్రస్ట్ చైర్మన్లో ఇప్పటికీ నా చేతుల మీదుగా ఎంతమందికి సేవలు అందించాను. ఎందుకంటే బాలయ్య పేరు చెప్తే సారు, బాబు పలానా బాలయ్య హరికృష్ణ అనే ట్రస్ట్ క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ చూసుకుంటున్నారు. ఆ రకంగా మనం మాకు అభిమానికి ఏదైనా జరిగితే అక్కడ హైదరాబాద్లో తెలంగాణలో ఉన్నా కానీ మన ఆంధ్రాలో ఆరోగ్యశ్రీ పనికొచ్చే విధంగా తయారు చేశాను మన బాలయ్య బాబు. వాళ్ళకి ఎన్ని విధాల మామూలుగా లక్ష అంటే ఫార్మాలిటీ ఖర్చులు బయట లక్ష రూపాయలు ఏంటంటే ఇక్కడ పదివేలు క్యాంటీన్ ఖర్చులు కానీ అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు బాలయ్య బాబు. అదొక సేవారంగం. మిగతా మళ్ళీ మా లాంటి వాళ్ళకి, అంటే నాకు, నా మిత్రులకి, నా అభిమానులకి, బాలయ్య అభిమానులు అందరికీ గీతోపదేశం విధంగా రాజకీయ రంగం ప్రవేశం చేశారు. హిందూపురం శాసనసభ్యుడిగా రెండుసార్లు ఎన్నికయ్యారు, మూడోసారి కూడా ఎన్నిక కాబోతున్నారు. ఇది ఫస్ట్ విజయం, రెండో విజయం, మూడో విజయం కూడా మా బాలయ్య బాబే. తర్వాత మూడు ప్రజలందరినీ అలరించేదానికి డ్యాన్సులతో, ఫైటులతో, డైలాగులతో అందరితో అలవాటు చేసుకున్నాడు. మూడు పాత్రలను పోషిస్తున్న ప్రపంచ హీరో ఒకే ఒక్కడు, అదే నందమూరి బాలయ్య. ఆ బాలయ్య వెనుక బాలయ్య సైన్యం ఎప్పుడూ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా సేవలు అందిస్తాం. ప్రస్తుతానికి మాది నెల్లూరు అర్బన్ సిటీ కాబట్టి పార్టీ సూచించిన వ్యక్తికి పొంగూరు నారాయణ కానీ ఇంక ఎవరైనా కానీ మేము అభ్యర్థిగా కృషి చేస్తాం. మాలో వర్గ విభేదాలు లేవు. రేపు పద్దెనిమిదవ తేదీ ఎన్టీఆర్ వర్ధంతిగా రమేష్ రెడ్డి గారు చేస్తున్నారు. తర్వాత మా సన్నిహితులు మన అభిమానులు కూడా చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమాన్ని హాజరు కావాలని, నేను ఊరిలో ఉంటే తప్పకుండా అన్ని కార్యక్రమాలు హాజరవుతాను. మనం అభిమానులంతా ఒక్కటే అని తెలియపరిచేదానికి ఈ వేదిక, ఈ చర్చ. మా బాలయ్య సైన్యం తరపున, మా కమిటీ తరపున, మా బాలయ్య సైన్యం కమిటీ తరపున, కమిటీ అంటే అందరూ వర్తిస్తారు, ఒకరని కాదు. ఇంకా అధ్యక్షులు అధ్యక్షులు ఇంకా ఎన్నుకోలేదు. బాలయ్య సైన్యం కమిటీ నెల్లూరు అర్బన్ ప్రస్తుతానికి ఈ సేవలు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోవాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా నారాయణ సార్ గురించి ఒక వీడియో అనేది తయారు చేశాం. దానికి హైదరాబాద్లో ఒక సింగర్ పాడాడు, దానికి ఆడియో అంతా క్లియర్ క్లియర్ అయిపోయింది. వీడియో కూడా సెట్ చేసాం. ఆ వీడియో చూసి మా సైన్యంలో కమిటీ మెంబర్ అన్నా, నా నేను ఆ ఖర్చు నేను పెట్టుకుంటాను, నేను బరాయిస్తానా, నాకు నా చేతుల మీదుగా నారాయణ సార్కి గిఫ్ట్గా ఇస్తున్నారు. అలాగే అమ్మా నీ చేతుల మీదుగానే ఇయ్యి అని చెప్పేసి నారాయణ సార్ గారి దగ్గరికి తీసుకోపోయి, సార్ మీ మీద అభిమానంతో నేను నేను తయారు చేసినా కానీ ఆడియో మన శ్రీహరి నాయుడు మీ మీకు డోనేట్ చేసిన లేక చెయ్యాలనుకుంటున్నాడు రవి. సరే మంచి వెరీ గుడ్ రవి, మంచిదే కదా, పాపం నా అభిమానంతో నా మీద స్పాన్సర్ చేయాలనుకుంటున్నాడు శ్రీహరి నాయుడు. ఒక మంచి వేదిక. ఇప్పుడు ఓన్లీ మీ బాలయ్య సైన్యమే కాకుండా మా పార్టీ కార్యకర్తలు, మా పార్టీ నాయకులు కూడా త్వరలో మా అంత సమావేశం పడతాం, ఒక రెండు రోజులు మూడు రోజులు పడుతుంది. అందుకోసం ప్రతి ఒక్కరికి మీడియా ముఖంగా కూడా తెలియపరుస్తాం ఒకరోజు ముందుగా. ఆ శ్రీహరి నాయుడు దానికోసం అతను ప్రొడ్యూసర్గా వ్యవహరించి అది ఆ ముఖ్యమైన అందరికీ నేను పబ్లిక్గా నేను తెలియపరుస్తున్నాను. ఆ ప్రతిభ మా శ్రీహరి నాయుడికి దానికి క్యాష్ కానీ బాధ్యతలు కానీ అతను తీసుకున్నాను. త్వరలో లాంచ్ చేస్తాం.
జిల్లా గౌరవాధ్యక్షులు వై రవి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముద్దు ఉద్దేశం ఏంటంటే, బాలయ్య బాబు సైన్యం రేపు వచ్చే ఎలక్షన్లో ప్రతి ఒక్కడు ఒక శక్తిలాగా పనిచేయాలని, ప్రతి కార్యకర్త టీడీపీ కార్యకర్తలను కూడా కలుపుకోవాలని, అది జనసేన పార్టీ వాళ్ళు మనతో అలయన్స్ పెట్టుకోంది, వాళ్ళని కూడా కలుపుకొని వారు కామన్గా కొంచెం ఫ్యాన్స్ అవి తేడాలు ఉంటాయి, అవన్నీ ఏం పట్టించుకోకుండా అందరం కలుపుకొని ఇక్కడ నారాయణ గారిని మంచి మెజారిటీతో గెలిపించుకుందాం. ఇక్కడ మనం చేసిన ఈ మీటింగు అన్ని జిల్లాల్లో బాలకృష్ణ అభిమానులకి ఇది ఒక దిక్సూచిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ సమావేశపరచడానికి ముఖ్య ఉద్దేశం, మనం రవి గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో బాలకృష్ణ అభిమానులందరూ ఒక శక్తిగా మారి జిల్లా అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి మన నాయకులందరికీ సపోర్ట్ చేసి మనము నెల్లూరు టౌన్లో మనం ఈరోజు సమావేశం జరుపుకుంటుంది. ప్రతి వార్డు వైజు ప్రతి ఒక్క కార్యకర్త, బాలయ్య అభిమాని అందరూ కలిసి కృషి చేసి నారాయణ సార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని బాలకృష్ణ అభిమానుల తరపున అందరం కోరుకుంటున్నాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.